మొత్తానికి biggboss సీజన్ 9 లైవ్లో ఈరోజు భరణి గారు తనూజ వెనుక చేస్తున్న కుట్ర బయటపడింది. ఇమ్మాన్యుయల్తో భరణి మాట్లాడిన విధానం వింటే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఇక దివ్య ఎక్కువ లేదా తనూజ ఎక్కువ అంటే భరణి గారు చాలా యాక్ట్ చేస్తూ సేఫ్ గేమ్ ఆడుతూ నాకు ఇద్దరు ఒకటే అన్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటాడు. కానీ నిజం మాత్రం ఈరోజు బయటకు వచ్చింది. తనూజ వెనక ఇంత మాట్లాడటం ఎందుకు అని అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇమ్మాన్యుయల్ ఎప్పుడులానే భరణి గారు గార్డెన్ ఏరియాలో నడుచుకుంటూ వెళ్తుంటే మీ అమ్మాయి ఎక్కడా అని అడుగుతారు. ఫస్ట్ నుండి అంటే హౌస్కి వెళ్ళినప్పటి నుండి ఇమ్మాన్యుయల్ భరణితో అలానే మాట్లాడుతూ ఉంటే ఈరోజు కొత్తగా భరణి ఇక ఇలా అంటాడు, ఎందుకు మీ అమ్మాయి అని అంటావు అనేసరికి ఇక లేదన్నా సారీ, నేను ఫస్ట్ నుంచి అలానే పిలవడం అలవాటు అయిపోయింది కదా, అందుకనే నన్ను క్షమించన్నా అని అంటాడు ఇమ్మాన్యుయల్ సింపుల్గా. ఇక భరణి మళ్ళీ వెనక్కి వచ్చి లేదురా అలా కాదు, ఈ విషయం పైన వాళ్ళిద్దరూ చాలా హైపర్ టెన్షన్ తీసుకుంటున్నారు, నీకు తెలిసిందే కదా 2-3 రోజులుగా ఇవే డిస్కషన్స్ ఎక్కువగా నడుస్తున్నాయి, అందుకే అవన్నీ వద్దు అని చెప్పానురా అంతే, నువ్వేమి రాంగ్గా తీసుకోవద్దు సరేనా అని ఇమ్మాన్యుయల్ని కన్విన్స్ చేస్తూ ఉంటారు భరణి. సరేరా ఒకసారి పక్కకు రా నీతో మాట్లాడాలి అని ఇమ్మాన్యుయల్ని అడిగితే లేదన్నా సారీ అన్నా, నేను హౌస్కి వచ్చినప్పటి నుంచి తనూజ నువ్వు నేను అలానే ఉండేవాళ్ళం కదా, ఆ అలవాట్లు అనేసానులే అంటే లేదురా నీతో మాట్లాడాలి పక్కకు రా అని చెప్పి పక్కకు తీసుకెళ్ళి ఇక దివ్య అంటే ఒక ఎమోషన్తో హౌస్లోకి వచ్చిందిరా, హౌస్లోకి వచ్చిన తర్వాత తన ఎమోషన్స్ని కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారని ఆ అమ్మాయి చాలా ఎమోషనల్ అవుతుంది. ఇకపోతే తనూజ అయితే ఎప్పుడు కూడా హౌస్లో వేరే వాళ్ళకి బాండింగ్స్ లేవా అంటే నీ కోసం సంజన కోసం మాట్లాడుతూ ఉంటుందిరా అంటూ తనూజ చెప్పిన విధానాన్ని చాలా రాంగ్గా పోర్ట్రే చేశారు ఇమ్మాన్యుయల్ దగ్గర భరణి గారు. ఎందుకు ఎలా అంటే తనూజ ఎలా చెప్పింది, హౌస్లో అందరికీ బాండింగ్స్ ఉన్నాయి, సో మన బాండింగ్ పైన నెగిటివ్గా మాట్లాడితే అది మన తప్పు కాదు, మనం ఎప్పుడు ఎలా ఉంటామో అలానే ఉందాం నాన్న అని భరణికి దివ్యకి చెప్పింది తనూజ. కానీ భరణి ఇప్పుడు ఇమ్మాన్యుయల్తో ఎలా చెప్తున్నారంటే హౌస్లో నీకు సంజనకి మీరిద్దరూ అమ్మ కొడుకుగా ఉండే రిలేషన్ రాంగ్గా వెళ్ళలేదు, కానీ మేము వెళ్ళింది రాంగ్, మనం ఉండేది రాంగ్గా వెళ్ళిందా నాన్న, సరేలే రాంగ్గా వెళ్ళినా సరే లైట్ తీసుకో అన్నట్టుగా మాట్లాడుతుంది ఈ అమ్మాయి, స్పెషల్లీ ఈ అమ్మాయి అని తనూజ అని అంటాడనమాట. సో తనూజ విషయం పైన ఇంకొక మాట ఏమంటాడంటే ఈ అమ్మాయి అప్పుడప్పుడు నన్ను నాన్న అంటుంది, అప్పుడప్పుడు భరణి సార్ అంటుంది, ఏదైనా అనుకోని నేను పెద్దగా పట్టించుకోవాలనుకోవట్లేదు, ఈ విషయం పైన డిస్కషన్ చేయాలనుకోవట్లేదు అన్నట్టుగా తనూజ వెనక ఇమాన్యుయల్తో ఇలా మాట్లాడతారు. తనూజ అన్న విధానం వేరు, భరణి ఇమాన్యుయల్ దగ్గర పోర్ట్రే చేసే విధానం వేరనమాట. సో ఇకపోతే దివ్య ఎమోషన్ అన్నది జెన్యూన్ అంట, కానీ తనూజ ఎమోషన్ అనేది జెన్యూన్ కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే భరణి గారు వెనకొచ్చిన ఎవరు దివ్యకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నా ముందు వచ్చి ఎమోషన్గా కనెక్ట్ అయినా తనూజకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదని అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఇమాన్యుయల్ అంటారు సరే అన్న అదంతా పక్కన పెట్టేసేలే అని ఇంకా పెద్దగా భరణి చెప్పిన మ్యాటర్ని మైండ్కి తీసుకోడు అనమాట. సో హౌస్లో ఎవరు ఎలా ఉన్నారు, ఎవరు ఎలా ఉన్నా ఆట అయితే ఆడాల్సిందే కదా అంటే లేదురా నువ్వు నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు, నేను చెప్పిన విషయాన్ని నువ్వు హర్ట్ అవ్వద్దంటే లేదు ఫస్ట్ నుంచి నాకు అలవాటు అయిపోవడం వల్ల నేను అలా అన్నానన్నా, దాన్ని ఏం రాంగ్గా నేను తీసుకోనులే అంటే సరేరా నువ్వు ఎప్పుడు రాంగ్గా తీసుకోవద్దు, అంటే నాకు ఒక సపోర్ట్గా నువ్వే ఉంటావు హౌస్లోని, నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్ అన్నట్టు మాట్లాడతారు. కానీ ఇక్కడ ఇమాన్యుయల్ ఇంపార్టెంట్, తనూజ ఇంపార్టెంట్లా అనిపించింది. దివ్య ఎక్కువ ఇంపార్టెంట్ లాగా భరణి గారికి అనిపిస్తూ ఉంటుంది. ఇక తనూజ వెనక తనూజ అంటే తనూజ దివ్య ఏడుస్తూ ఉన్నప్పుడు ఈ మాట చెప్తుంది. సో హౌస్లో అందరికీ ఉంది, ఆ విషయాన్ని పట్టించుకోవద్దు అన్నట్టుగా తనూజ చెప్తుంది. కానీ భరణి వెళ్ళి ఇమాన్యుయల్ దగ్గర పోర్ట్రే చేసిన విధానం ఎలా ఉంది? మీ నీరు కూడా ఆ తల్లి కొడుకుగా ఉన్నారు కదా, మీది రాంగ్గా ఎందుకు వెళ్ళట్లేదు, మాది రాంగ్గా ఎందుకు వెళ్తుంది అన్నట్టుగా మాట్లాడుతుంది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి ఎప్పుడు ఇలానే మాట్లాడుతుంది అన్నట్టు తనూజని బ్యాట్ చేస్తున్నారు. సో తన లైవ్లో తనూజ వెనకాతల ఇలా ఈ భరణి గారు మాట్లాడటం నిజంగానే తనూజ అభిమానులకే హర్టింగ్గా అనిపిస్తుంది. ఇక భరణి గారు ఎక్కడ ఎలా ఉండాలో అలా సేఫ్ గేమ్ ఆడుతున్నారని ఇక్కడే క్లియర్గా అర్థమైపోతుంది. దానివల్ల కూడా భరణి గారు ఓట్స్ అయితే చాలా వరకు తగ్గుతున్నాయి. ఇక హౌస్లో మరి భరణి గారు ఇమాన్యుయల్ దగ్గర తనూజ కోసం మాట్లాడిన ఈ విధానంపై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్ చెప్పండి.